గౌరవ ముఖ్యమంత్రి గారు రైతు భరోసా నిధుల్ని రైతుల ఖాతాలోకి బదలాయించే కార్యక్రమాన్ని ఈనాడు సుల్తానియా గారి యొక్క ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈనాడు ఆ కార్యక్రమాన్ని తీసుకుంటారు మీ చేతులు అట్లా ఖాళీగా ఉన్నానా అట్లా కెమెరాలు అందరి చేతుల మొబైల్ కదా లేకుంటే సపోర్ట్ కొడతారేమో రైతు భరోసా నిధుల విడుదల బాయ్ ఆనబుల్ సీఎం గారు మీ ఫోన్లు చెక్ చేసుకోండి ఇంక డింగ్ పెంటున్నాయా ఏడు రోజుల్లో కంప్లీట్ చేస్తాం థ్యాంక్ యూ సుల్తానీ గారు రైతులతో ముందుగా నేలకొండపల్లి రైతు వేదిక మంకెన రామకృష్ణ నేలకొండపల్లి రైతు వేదిక ఒక్క నిమిషం నేను పిలుస్తా రైతు మహిళలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి కదా ఎందుకంటే వ్యవసాయాన్ని ఇల్లును బాగా చూసుకునేది మహిళలు మా అమ్మలు అందుకే చెట్టుపల్లి ఎల్లమ్మని రావాల్సిందిగా మాట్లాడాల్సిందిగా కోరుతున్న వారు వస్తే చెట్టుపల్లి ఎల్లమ్మ చింతపల్లి మండల్ రైతు వేదిక నుంచి వారిని కనెక్ట్ చేయండి చింతపల్లి మండల్ చెట్టిపల్లి ఎల్లమ్మ నల్గొండ జిల్లా దేవరకొండ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పక్కల నుంచి మంత్రి గారు చెప్తున్నారు నావల్పల్లి రైతు వేదిక దగ్గర ఉన్నారు చెట్టుపల్లి ఎల్లమ్మను మాట్లాడాల్సిందిగా సూచన చేస్తున్నా వచ్చే సౌండ్ పెంచండి ఇక్కడ ఉన్న వాళ్ళు అందరికీ వినిపించాలి నాకే కాదు ఏమి నమస్కారం బాగున్నావా అందరికీ వినిపించేటట్టు చెప్పు ఆరు లక్షల నలభై వేల మందికి వినిపించాలి నువ్వు మాట్లాడేది సీఎం నమస్కారాలు నా పేరు ఆనమ్మ మా ఊరు నచ్చల్లపల్లి చింతపల్లి మండల్ నల్గొండ జిల్లా నాలుగు ఎకరాలు ఉంది నాకు వ్యవసాయం చేసిన పోయిన ఆనకాలాన సన్నోట్లు పెట్టిన ఎనిమిది ఫుట్లు అయినాయి ఎనిమిది డబ్బాలు అయినాయి సార్ సన్నోట్లు వేస్తే రైతు అది బోనర్సు పడ్డ సార్ బోనర్సు రైతు రుణమాఫీ లక్ష ఎనభై వేలు మాఫి అయింది మళ్ళా ఎమ్మెల్యే సార్ ఎమ్మటే నాకు రుణం తీసుకోవచ్చని మాకు ధైర్యం ఇచ్చారు మళ్ళా రుణం తీసుకున్నాం మా కుటుంబానికి మంచిగా ఉన్నాం మేము కొన్ని బాధలు కూడా తీసుకున్నాము మాకు రుణమాప అయింది మేము మంచిగా ఉన్నాం మా సార్ ఎప్పుడైనా ఇట్లే మాకు అన్ని కలిపియాలని మేము కోరుతున్నాం ఎలా బోనస్ పైసలు ఎన్ని వచ్చినాయి వచ్చిందా వచ్చింది సార్ మరి రైతు భరోసా కంటే కూడా ఎక్కువ వచ్చినది నీకు బోనస్ రైతు భరోసా మూడు ఎకరాలు సార్ పదిహేడు వేల ఒక వంద రూపాయలు వచ్చినాయి సార్ అది వచ్చింది బోనస్ పదిహేను వేలు వచ్చింది పదిహేను వేలు వచ్చినాయి ముప్పై వేలు వచ్చింది తీసుకున్నాం ఎంత మంది పిల్లలు ఎల్లమ్మ నీకు ఎల్లమ్మ కాదు సార్ నా పేరు రానమ్మ బిక్కేంద్ర రానమ్మ ఓకే ఎంత మంది పిల్లలు అమ్మా ఇద్దరు బిడ్డలు సార్ ఇద్దరు బిడ్డల ఏం చదువు చదివిస్తున్నావాది ఒక ఆమె పన్నెండు బాగా చదివి చదువుకుంటేనే భవిష్యత్తు ఉంటది సంతోషం ఓకే తల్లి ఓకే సార్ మంచిదమ్మా మంచి సంతోషం నువ్వు ఎవరిన పిలిచినావు కదా రైతు ఇప్పుడు నీ నీ అవకాశం ఎల్లమ్మా ఆనందం మరి ఆరు లక్షల నలభై వేల మంది రైతులు కూడా ఆస్వాదిస్తాను భావిస్తూ ఇప్పుడు నేలకొండపల్లి రైతు వేదిక మంకెన రామకృష్ణ రామకృష్ణ గారు నేలకొండపల్లి సార్ వేదికను అలంకరించిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్కు గారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు సహచర మంత్రి వర్యులు మరియు ప్రజాప్రతినిధులు పత్రికా విలేకరులు తోటి రైతాంగం అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను సార్ మేము మాట్లాడే విషయం ఏమిటంటే రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి రైతునేస్తం అనే కార్యక్రమంలో మొదటి నుంచి యాభై ఏడు ఎపిసోడ్స్ అయిపోయాయి ఈరోజు యాభై ఎనిమిదో ఎపిసోడ్ కూడా ఆబ్సెంట్ కాకుండా ఇక్కడికి వచ్చి నేను ఈ వ్యవసాయ విజ్ఞానాన్ని వింటున్నాను సార్ దీంట్లో మన వ్యవసాయ శాస్త్రవేత్తలే కాకుండా మరి దీని అనుబంధ శాస్త్రవేత్తలు మరియు ఇంకా అనేక రంగాల అభ్యుదయ రైతులు కూడా వారి చేత కూడా చెప్పించారు దీనివల్ల మాకు ఎంతో విజ్ఞానం మాకు ఎంతో ఉపయోగపడుతుంది సార్ ఇటువంటి కార్యక్రమాలు బాగా జరగాలని కోరుకుంటున్నాను మరియు మీకు ఒక ఈ వ్యవసాయ విజ్ఞానం విషయం కూడా దీన్ని స్టడీ చేయడం కోసం తమిళనాడు నుంచి అగ్రికల్చర్ టీములు కూడా వచ్చి ఇక్కడ తెలంగాణలో వ్యవసాయ విస్తరణ కార్యక్రమం బాగుందని చెప్పి ఇక్కడ నుంచి వాళ్ళు అక్కడ వాళ్ళ రాష్ట్రంలో కూడా ప్రవేశపెట్టడానికి ఇక్కడ నుంచి సరిస్టడీ చేసుకుని పోయారు సార్ ఇలాంటి అవకాశం కల్పిస్తున్నందుకు అందులో మళ్ళీ ఇప్పుడు మండలానికి ఒకటి కాకుండా మొదలు కాన్స్టిట్యున్స్ కోటి తర్వాత మండలానికి ఒకటి ఇప్పుడు మండలానికి మూడు రైతు వివేదికల ద్వారా మాకు రైతులకి వ్యవసాయ విజ్ఞానాన్ని అందిస్తున్నారు ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నందుకు నా తరఫున మా ఖమ్మం జిల్లా తరఫున నేను నా మొదల మండలం నల్లకొండపల్లి మండలం ఖమ్మం జిల్లా సార్ రాష్ట్ర రైతాంగం అందరి తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందులో అందులో ఇప్పుడే డిప్యూటీ సీఎం గారు చెప్పారు రైతు బంధు ఒకేసారి రైతాంగానికి ఇస్తున్నందుకు కూడా ఒక రైతుగా నా యొక్క ధన్యవాదాలు మీకు తెలియజేస్తున్నాను సార్ రామకృష్ణ మీ ఖమ్మ హుషారు సార్ వ్యవసాయ శాఖ వ్యవసాయ శాఖ మీరే తీసుకోపోయారు రెవెన్యూ శాఖ మీరే తీసుకుపోయారు ఆర్థిక శాఖ మీరే తీసుకోపోయారు ఇంకేమున్నాయా మొత్తం ఖమ్మం జిల్లాకే ఇచ్చినాం పంటలు కూడా బాగా పండియండి మచ్చగా అందరి రైతులన్నీ మంచిగా చూసుకోండి సరేనా మంచి రాంకట్రామయ్య ఇక్కడ వెంకటరామయ్య గారు ఆయన పెద్ద మనిషికి రా ఇట్లా వచ్చి మైక్ తీసుకొని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పు మంచి షెడ్ అంతా స్టే మీద ఉన్న పెద్ద మనుషులకు పేర్లు అయితే తెలియదు నాకు స్టేజ్ ఉన్న పెద్ద మనుషులకు అయితే పేర్లైతే తెలియదు కానీ అందరు పెద్ద మనుషులకు ధన్యవాదాలు నా తోటి రైతులకు నా నా సాటి రైతులకు వచ్చిన వాళ్ళందరికీ ఆఫీస్ అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నా ఏమన్నా తప్పునుంటే క్షమించాలి అయ్యా నేను నాకు ఎకరాల భూమి ఉన్నది ఎక్కువ లేదు నేను అచ్చ చౌదరపల్లి యాచారం మండలం రంగారెడ్డి జిల్లా నేను ఎస్సీ ఎస్సీ ఫార్మర్ నేను అయితే ఇప్పుడు నేను నాకు మూడెకరాల పొలం ఉన్నది మూడెకరాల పొలంలో ఒక ఎకర గార్డెన్ ఉంది కడిల పందిరు ఉన్నది ఆ కడిల పందిరులో ఓ మూడు రకాలు నాలుగు రకాల కూరగాయలు పెడతా కాకర బీర పైకి పోతుంది కింద టమాటా వంకాయ మిర్చి అది మూడు మూడు నాలుగు పంటలు పండించుకుంటారు ఒక ఎకరాల అదే తర్వాత తతిమ్మ భూమిలా ఇప్పుడు మాకు ఇంకోటి హార్టికల్చర్ వాళ్ళు అగ్రికల్చర్ వాళ్ళు సహకరించినందుకు మాకు ఎన్నో రకాలుగా ఆదుకుంటున్నారు ఒకటి మా ఆచారం రంగ ఇబ్రాహీంపటం జిల్లాలో మొత్తం కరువు ప్రాంతం మాది మైలారం చెరువు నింటేనే మాకు నీళ్ళు లేకపోతే నీళ్ళు లేవు ఇప్పుడు ఆపు ఇంచు ముప్పాది ఇంచు నీళ్ళతో వ్యవసాయాలు చేస్తున్నారు మా దగ్గర ఇంకొకటి ఏంటంటే పెద్ద మనిషి కడుపు నిండా చేసుకొని ఒకటి మాకు నీళ్ళు నీళ్ళు ఏడు వందలు ఎనిమిది వందల నీళ్ళు బోరేస్తేనే నీళ్ళు పడుతున్నాయి లేకపోతే నీళ్ళు లేవు అది కరువు ప్రాంతం కింద డ్రిప్పు ఒకటి హార్టికల్చర్ ఆర్టికల్చర్ వాళ్ళు డ్రిప్ ఇస్తున్నారు అగ్రికల్చర్ వాళ్ళు ఏమో పెసారు కందులు అవి ఎలాంటి బయట వాళ్ళు చెప్తున్నారు అయినాక ఇప్పుడు మాకు అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మాకు డ్రిప్పు ఏడు సంవత్సరాలు అయితే డ్రిప్పు నడుస్తలేదు అయ్యా పెద్ద మనసు చేసుకొని ఇంకొకటి ఐదు సంవత్సరాలకు నాలుగు సంవత్సరాలకు పెట్టు డ్రిప్ పెడితే ద్వారా ద్వారాంత మా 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 చౌదరిపేళ్లి లోపట చౌదరిపేళ్లి లోపటాయా ఒక్క రోజుకు ఆర్టీసీఎంలో కూరగాయలు హైదరాబాద్ వస్తున్నాయి ఒక్క రోజుకు ఇంకా నేను ఒక్కటి చెప్పినందుకు కాదు మా మా చైర్మన్ సాబ్బ కోదారెడ్డి సాబు ఉన్నాడు ఆయన ఊరు మా ఊరు దగ్గర దగ్గర అయితే అటువంటి అప్పుడు ఆయన ఎంత సహకరిస్తుడో మాకు అంత సహకరిస్తున్నాడు ఆయన ఒకటి మటుకు నువ్వు ట్రిప్ మటుకు తొందరగా ఇవ్వాలి మల్సి నుంకటి ఇవ్వాలి అచ్చా ఇంకొకటి నాయన నేను చెప్పిన అడిగేది నేను ఒక్కటి రైతుల గురించి అడుగుతున్నాను ఒక్కని గురించి కాదు ఒకటి ఏంటంటే ఇప్పుడు రైతులకు లేబర్ ప్రాబ్లం ఎక్కువ ఉన్నది లేబర్ ప్రాబ్లం ఎక్కువ ఉన్నందుకు మాకు మిషన్లు కావాలి మిషన్ అంటే పెద్ద పెద్ద ట్రాక్టర్ కాదు బోల్ కాదు ఏ కావు చిన్న చిన్న పవర్ విడాలు చిన్న చిన్న పవర్ విడాలు ఉంటే నేను ఒక పది చాలు కొట్టుకుంటా నా భార్య కలుపు తీసుకుంటుంది తప్పకుండా వెంకటరమ్మ అయ్యా ఆ పైన నా చదువుకున్న పిల్లలకు చెప్పరు చూడండి పెద్ద మనిషి ఎంత విజ్ఞానంతో మీరందరూ మీరందరూ కష్టపడి చదువుకున్నది ఆయన అనుభవంతో ఎంత అల్కగా చెప్పిడు నాకు అర్థమయ్యేటట్టు మీకు కూడా అర్థమయ్యేటట్టు చెప్పిన సిటీ చుట్టుముట్టుతో కూరగాయలు వండియాలని చెప్పిడు కూరగాయలు వండిస్తే పట్టణంలో ఉన్న వాళ్ళకి కూడా మేలు జరుగుతుంది ఇప్పుడు పక్క రాష్ట్రాల నుంచి కూరగాయలు తెచ్చుకునే పరిస్థితి వచ్చింది మనకు ఒకప్పుడు రంగారెడ్డి జిల్లాలో బసెక్ అయ్యనగర్ నుంచి పాలకూర మెంతంకూర టమాటాలు వంకాయలు బెండకాయలు అన్నీ కూరగాయలు వేసుకొని పొద్దున్నే పాలకాయలు వేసుకొని వచ్చేటోళ్ళు ఇప్పుడు ఎవరు పాలకానులు కానీ కూరగాయలు కానీ ఏం వస్తలేవు అన్ని రియల్ ఎస్టేట్ లేఅవుట్లు అయి ప్లాట్లు అయినాయి మళ్ళా మళ్ళీ మన చుట్టుముట్టుత సిటీ చుట్టుముట్టుత కూరగాయలు పండించినప్పుడే లాభసాటి వ్యవసాయం అవుతుంది ఈ సిటీ చుట్టుముట్టుత మంచి ద్రాక్ష తోటలు కానీ మంచి పండ్ల తోటలు పెట్టురే కూరగాయలు పెట్టురే నూటికి నూరు శాతం పెద్ద మనిషి చెప్పినట్టు ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటుంది మిమ్మల్ని మంచిగా ముందుకు నడిపించేటట్టు అందరూ ఒట్లే వండిస్తే కూడా తినటోళ్ళు అవుతుంది మిగతా పంటలు కూడా వండి మనం తినడానికి ఏమేమి అవసరం ఇవాళ కందిపప్పు కానీ పెసరపప్పు కానీ పల్లీలు కానీ లేకపోతే ఈరోజు మొక్కజొన్నలు కానీ ఇవన్నీ మంచి ధరలు వచ్చే పంటలు ఇవాళ రేపు మిల్లెట్స్ అని డైట్ అని ఎక్కడెక్కడి నుంచో తెచ్చుకుంటారు ఎందుకంటే మన తాతలు ముత్తాతలు ఈ మిల్లెట్స్ అని పండించా కందులు పెసర్లు అంటే మిల్లెట్సే కదా ఇప్పుడు అవి చిన్నగా వదిలి మీ అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళందరూ వీళ్ళకు గ్రామాలకు వెళ్ళండి వెళ్ళి రైతులకు అందరికీ మీ చదువుకున్న విజ్ఞానం అంతా వాళ్ళకు నేర్పిస్తే మళ్ళీ వ్యవసాయం మంచిగా చేయొచ్చు వ్యవసాయం లాభసాటిగా ఉంటుంది మనకు ఉపయోగకరంగా కూడా ఉంటుంది పెద్ద మనిషి తప్పకుండా నువ్వు చెప్పింది వ్యవసాయ శాఖ మంత్రి గారు పరిగణలోకి తీసుకుంటారు దానికి సంబంధించిన అన్ని చర్యలు తీపడతారు ప్రభుత్వం అయ్యా ఇంకొకటి నాయన నేను ఆలుగడ్డ వండిచ్చిన ఆలుగడ్డ వండిచ్చి ఒక ఎకరకు తక్కువ ఉంటుంది భూమి ఆలుగడ్డ పెట్టినా ఆలుగడ్డ పెట్టి నలభై వేల పెట్టుబడి వచ్చింది ఒక లక్ష రూపాయలు వచ్చింది అయినాక హార్టికల్చర్ అగ్రికల్చర్ వచ్చి మక్క పెట్టుబడి ఆలుగడ్డ తీసిన తర్వాత మక్క పెట్టినా మక్క పెడితే ఇరవై ఐదు క్వింటాలు వెళ్ళింది ఇరవై మూడు వందల కింటలు అమ్మిన ఆ చదువుకున్న పిల్లలకు చెప్పు వాళ్ళకి నేర్పు తీసుకుపోయి బాయకాడ చూపి పొలం తిప్పాలి కొలువు లేదు ఆ మనకంటే ఎక్కువ చదువుకున్నాం అనుకుంటారు తీసుకుపోయి నీ అనుభవం చెప్పాల మాకు కొలువు లేదు మా ఇద్దరు భార్య పత్రం చేసుకొని ముగ్గురు బిడ్డలో పెళ్లి చేసినా కొడుకు పెళ్లి చేసినా మంచి సంతోషం మంచి మంచిది బాగా చేసినావు ఇంకా బాగా చేయి ఆదర్శ రైతు గరా ఒక రైతు తల్లి ఒక రైతు తండ్రి మధ్య రైతు బిడ్డ ముఖ్యమంత్రి గారి ఛాయా చిత్రం ఇది ఇప్పుడు తర్వాత కర్లపూడి బాబు రెడీగా ఉండాలి దమ్మపేట మండలం మల్లారం రైతు వేదిక బాబుగారు రెడీగా ఉండాలి బాబుగారు మల్లారం రైతు వేదిక గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి వ్యవసాయ శాఖ మంత్రి కుమ్మల నాయసరావు గారికి పొంగిలేటి శ్రీనన్న గారికి నమస్కారం సార్ నా పేరు కర్లపూడి బాలు ముద్దులగూడెం గ్రామం కొమ్మలపేట మండలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సార్ నాకు ఎనిమిది ఎకరాల వ్యవసాయ భూమి ఉంది సార్ అందులో ఐదు ఎకరాలు ఎనిమిది సంవత్సరాల సామాయిల తోట ఉంది సార్ సరాసరిన పన్నెండు టన్నుల పన్నెండు టన్నులు నికరంగా పన్నెండు టన్నులు వస్తుంది సార్ పన్నెండు టన్నులకు సంబంధించి యావరేజ్ పద్దెనిమిది వేలు ఉంది కాబట్టి రెండు లక్షల రూపాయల ఆదాయం వస్తుంది సార్ ఆ రెండు లక్షల ఆదాయంలో ఐదు ఒక యాభై వేలు ఖర్చులు పోను సరాసరి లక్ష యాభై వేల రూపాయలు ఆదాయం నికర ఆదాయం వస్తుంది సార్ అలాగే అంతర పంటగా ఒక్క కోటో ఈ వేయటం వల్ల అదనంగా మరో యాభై యాభై వేలు వస్తుంది సార్ మొత్తం గా నాకు ఈ ఒక్కొక్క ఎకరానికి వచ్చేసి లక్ష అరవై వేల నుండి రెండు లక్షల వరకు ఆదాయం వస్తుంది సార్ ఈ పామాయిల్ విస్తీర్ణాన్ని పెంచడానికి మన ప్రభుత్వం చేస్తున్న కృషికి మన గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాయసరావు గారు చేస్తున్న కృషికి మా రైతులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్ మరి ముఖ్యంగా గత మన దగ్గర ఎక్కువగా పంటలు చెరువుల ద్వారా ఎక్కువ వ్యవసాయం సాగుతుంది సార్ వరి వ్యవసాయం దానికి సంబంధించి గత పది సంవత్సరాల్లో కనీసం అలుగులు గాని ఆ సంబంధించినవి కానీ చెను బాగు చేసుకున్న ఉద్దేశం కూడా లేదు సార్ ప్రభుత్వానికి కానీ మన ప్రభుత్వం వచ్చాక మా ఎమ్మెల్యే గారు జార ఆదినారాయణ గారు ప్రత్యేకంగా ఇందిరమ్మ చెరువు బాట అనే కార్యక్రమాన్ని ప్రారంభించి అలుగులు గాని కాలువలు కానీ చాలా శుభ్రంగా బాగు చేసేస్తారు ఈ కార్యక్రమం రైతు నాయన కార్యక్రమం ద్వారా మా ఎమ్మెల్యే లోకల్ ఎమ్మెల్యే హిరాబాద్ ఎమ్మెల్యే గారు జార ఆదినారాయణకి మా రైతులందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు సార్ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా కలెక్టర్ గారికి పాయం వెంకటేశ్వర్లు గారికి మరియు వ్యవసాయ అధికారులకి గౌరవ ఎమ్మెల్యే కేర ఆదినారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని గౌరవంగా భావిస్తూ థ్యాంక్ యూ రేవంత్ అన్న సార్ ఒక నిమిషం సార్ మా బాలు కదా నీ పేరు అవును సార్ కర్లపూడి బాలు సార్ బాలు నేను చూస్తుంటే చదువుకున్నట్టు ఉన్నావు మన మన రైతులందరికీ ఉచిత కరెంటు పంపు సెట్లు ఉన్నాయి కదా మొత్తం ఈ పంపు సెట్లను సోలార్ పంపు సెట్ల కింద సోలార్తో ఉచిత కరెంట్ ఇచ్చేటట్టు అదేవిధంగా సోలార్తోని కొంత ఆదాయం కూడా వచ్చేటట్టు ప్రభుత్వం ఆలోచన చేస్తుంది ఇది రైతులందరూ కూడా మీలాంటి వాళ్ళు అవగాహన కల్పిస్తే మనకు చాలా ప్రయోజనము ఉంటుంది భవిష్యత్తులో ప్రభుత్వం తీసుకొచ్చే కార్యక్రమాలను రైతులకు చేరవేసేటట్టు చూడండి సోలార్ పంపు సెట్లు సోలార్తోనే వ్యవసాయ పంపులు మోటార్లు నడిచేటట్టు చేసుకుంటే మనకు చాలా ప్రయోజనం ఉంటుంది అదేవిధంగా మీ దగ్గర మిర్చి ఏ కాటన్ ఎక్కువ ఉంటుందో ఆ రైతులకు కూడా ఇబ్బంది జరగకుండా దాని మీద కూడా కొంచెం అవగాహన కల్పించండి రైతులకు సార్ మై రైతులను తింటే ఒక వినముంది సార్ మీరు తప్పకుండా ఆశారాపేట అపార అపారవపేట పామాయిల్ ఆయిల్ ప్యాకెట్ మీకు త్వరలోనే జింక్ చేయాలని కోరుకుంటున్నాం సార్ తప్పకూట తప్పకూట పామాయిల్ మీరే నెంబర్ వాళ్ళు ఉన్నారు కదనే మీ సార్ మొత్తం పామాయిల్ అన్ని సబ్సిడీలు అన్నీ మీరు వీరికే కూతుకుపోతుండు తప్ప తప్పకూట బాలు ఓకే థ్యాంక్ యూ రైట్ బాలు రైట్ ఇప్పుడు సోదరిమణి అజ్మీరా ద్వాలి గారు అజ్మీరా ద్వాలి వైఫ్ ఆఫ్ కిమియా మహబూబాబాద్ రైతు వేదిక నుంచి ద్వాలి మాట్లాడుతున్నా సార్ నేను చెప్తాను మాకు మిర్చి పండింది ఒక లక్ష అరవై ఐదు వేలు మాఫీ సార్ ఒక లక్ష అరవై వేలు మాఫీ సార్ ఒక లక్ష ఎనభై వేలు అయిందా మిర్చి పండుతున్నా సార్ ఒక లక్ష ఎనభై వేలు అయినా రుణమాఫీ రుణమాఫీ అయింది సార్ ఓకే సంతోషం ఒక లక్ష అరవై వేలు అయింది సార్ అరవై ఐదు వేలు పైసలు ఇచ్చిన బట్టి సార్ గారికి ఒకసారి నమస్కారం చెప్పు అట్లాగా తల్లి పైసలు ఇచ్చిన బట్టి సార్కు సార్ నమస్కారం చెప్పు లేకపోతే నా మీద కోపం అవుతాడు మళ్ళా పైసలు ఇచ్చింది నేనైతే నమస్కారం నీకు చెప్తూ దక్కేందని సంతోషం తల్లి సంతోషం సంతోషం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షల మించిన రైతు మహిళలు రైతన్నలు ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారు ప్రత్యక్షంగా నేరుగా గౌరవ ముఖ్యమంత్రి గౌరవ ఉప ముఖ్యమంత్రి యావత్ తెలంగాణ రాష్ట్రం మంత్రివర్గం అంతా ఉంది ఈ పండుగ రైతులకి ప్రజాపాలనా ప్రభుత్వం ఎంత గుండెల్లో పెట్టి చూసుకుంటుందో ఉదాహరణ ఈ వేదిక అని